ఎంతో స్థితివంతులు కూడా భగవంతుడి తర్వాత వచ్చి మీకు పాదావందనం చేసి వెళ్తేనే కానీ మనస్తృప్తి అనేది లేదు. మరి ఈ యొక్క గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు గారు శాఖలో మా మంత్రి గారికి ఇది రావటం, మంత్రి గారు ఈ యొక్క శాఖని ఇష్టపడి కోరుకున్నారు. మీరు కూడా అలాగే కూడా మీరు చేసే పనిని ఇష్టపడి చేస్తే కష్టంగా అనిపించదు. మరి ఇలాంటి శాఖ హిందూతత్వం గురించి కానీ ఇంకోటి కానీ ఇంకోటి గురించి కానీ ఎవరో ఒకళ్ళు చెప్తేనే కానీ ఇంతవరకు ఆ జ్ఞానాన్ని పెంపొందించుకోవటం వచ్చే మంత్రులనే మనం చూసాం. కానీ ఆయన పుట్టుకే హిందూ మతం తోటి అలా వారసత్వంగా ప్రారంభించి రాజకీయంతో ఇక్కడ మాకు మంత్రిగా రావడం అనేది మా అందరి అదృష్టం. ఇంచుమించుగా ఈవేళ స్టాఫ్కి ఎలా ఉన్నా అర్చక పక్షపాతిగా మా మంత్రి గారు ముద్రపడ్డారు. అలాగే మీకు కూడా ఆ వలుసెట్ ఆయన మీకు రిప్రజెంట్ చేశారు. వెంటనే ఆయన కూడా ఆలోచిస్తా అన్నారు. అలా ఆలోచన విధానం ఆ రకంగా ఉంటుంది. ఆయన ఆలోచిస్తున్నారంటే మీకు ఆటోమేటిక్గా మీ జీవన ప్రమాణం మెరుగుపడిందని ఉంటుంది. కాబట్టి మీ జీవన ప్రమాణం ఎలా ఉంటుందనే దాని గురించి ఆ బాధ్యత ఎలాగా మంత్రి గారు తీసుకుంటారు. కాబట్టి మీరు దేవాలయానికి, దేవుడికి, భక్తుడికి ఎలా సేవ చేయగలం అనే విధానాన్ని కనుక మీరు దృష్టిలో పెట్టుకున్నట్టే ఈ యొక్క కార్యక్రమానికి సార్థకత ఏర్పడుతుందని నేను భావిస్తూ, అలాగే ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి చేసిన గౌరవ శాసనసభ్యులకి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ చిన్నబాబు గారికి, నాగచంద్రారెడ్డి గారికి, ఈ ఈ ముఖ్యంగా ఆద్యులు ఈ యొక్క కార్యక్రమం ఆశాంతం ఉండి పర్యవేక్షించి ఇక్కడ గురుప్రసాద్ గురూజీ గారికి, వారి తరపున ఇక్కడ రిప్రజెంటేటివ్గా ఉండి ఇంచుమించుగా మేము మంత్రి గారు చెప్పారనే ఉద్దేశంతో మీకు అల్పాహారం, భోజనం, వసతి ఇవన్నీ భోజనం చూసినా వసతి ఇవన్నీ ఏర్పాటు చేసి కేర్ టేకర్గా ఉన్న రాజుగారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మీరు ఈ వేళ నుంచి ఈ యొక్క అర్చక దాంట్లో పుట్టుక స్టార్ట్ చేసి దందనాభివృద్ధిగా ఎదుగుతున్న మీరు అందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులు, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన హిందూ అభిమానులు, మా మావుళ్ళ అమ్మవారి భక్తులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
చాలా చక్కగా చెప్పారు, వారి పరిమితులు అన్నీ చేశారు. కానీ మినిస్టర్ గారు వారు నా ధైర్యంతో మిగతా కూడా మేము ఖర్చు పెట్టాము. అవన్నీ కూడా ఈవో గారిదే బాధ్యత, మాకే బాధ్యత లేదు. రెండోది, ఇందాక మినిస్టర్ గారు చెప్పారు, నేను కూడా మా ట్రస్ట్ చైర్మన్తో వారితో కూడా మాట్లాడాను. నేను ఆరు వందల మందికి శిక్షణ ఇవ్వాలనుకున్నాం, మరి ఏం చేద్దామని. వారు మహదానంగా ఏవిఎస్ రాజు గారు, సన్యాసి రాజు గారు వాళ్ళు మహదానంగా యాక్సెప్ట్ చేశారు. మీ శిక్షణ పుస్తకాలు పూర్తవుతుంది కాబట్టి అక్కడి నుంచి ఒక పూజారికి వెయ్యి రూపాయలు చొప్పున మనం ఎంతమందికైనా ఇద్దాము, ఒక గుడిలో దీపధూప నైవేద్యాలు చేస్తే అంతకంటే మహద్భాగ్యం ఇంకోటి ఏమీ లేదు, మేము ఇస్తామని వాళ్ళు అంగీకరించారు నాకు.
అయితే మరి దేవస్థానం వారు కూడా ముందుకు వచ్చి ఎండోమెంట్స్ వారు కూడా ఇందాక ఆయన చెప్పారు మేము ఖచ్చితంగా చేస్తామని.
దేవస్థానం వారు
వారు కూడా కొంత చేస్తే మేము ఏమి చేయకుండా వారిని చేయమని మేము అడగదలుచుకోలేదు. మా నుంచి మేము చేయగలిగి మేము చేస్తాం, కానీ ఘనంగా చేయవలసింది మీరు. ఇక్కడ ప్రాంతంలో ఉన్న దేవాలయాలకి ఐదు వందల ఐదు వేలు కూడా మీరు ఏదో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అది మీ వెసులుబాటును చూసి అక్కడ కూడా కొన్ని అట్లా అన్నట్లే కాకుండా కొన్ని దేవాలయాలు మీరు కనుక చేసినట్లయితే మేము చేసింది అది కూడా కొంత ఉపయోగపడుతుంది, ఈ ఉద్యమం ముందుకెళ్తుందని దానికి వారు తప్పనిసరిగా చూస్తానని చెప్పారు. వారికి ఈ సభాముఖంగా ఆశ్రమం తరఫున, ఆశ్రమ కార్యకర్తల తరఫున, ట్రస్ట్ బోర్డు వాళ్ళ తరఫున మేము శతకోటి వందనాలు తెలియపరుస్తూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
అశోక్ గురుగారు గురుగారు
దా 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 చంద్రరాజు పట్టుకుంటారా?
నిమిషం వాయిస్ తీసు.
యాక్సెప్ట్ చేసినట్టు
నే కూర్చోండి, కూర్చొని చెప్పింది
మినిస్టర్ గారు పూర్వాశ్రమంలో మాకు బాగా సన్నిహితులు, కానీ ఇప్పుడు మాకు సన్నిహితులు కాదు, మాకు కేవలం శ్రేయోభిలాషులు. కాబట్టి వారు దేన్ని కాదనలేదు, ప్రతిదాన్ని అంగీకరించారు. అలాగే అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఆశ్రమం తరఫున కృతజ్ఞతాపూర్వకంగా రండి, మీరు కూడా రండి. ఆశ్రమ కార్యదర్శి అండి. మీరందరూ ఇక్కడ నిలబడితే ఒకసారి
చైర్మన్ గారు కూడా ఒకసారి ఓకే
రెండు నిమిషాలు మీరు చెప్పండి, రెండు నిమిషాలు.
సెకండ్ చెప్పాను.
నేను చెప్పేది
ఆయన హడావుడిలో ఉన్నాడులే.
ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకుందాం అండి.
ఇది అయిపోవాలి.
ఒకసారి ఒకసారి ఒక నిమిషం, ఒక నిమిషం, ఆయన వాయిస్ చెప్పేస్తాను.
వాయిస్
డబుల్
స్టేట్ వైడ్ ఎడిషన్ చెప్పండి
సార్, బ్రీఫ్గా చెప్పండి సార్.
ఏంటిది మన వశిష్ఠాశ్రమంలో అంతర్వేది వశిష్ఠ సేవాశ్రమానికి చెందిన స్వామీజీ శ్రీ ప్రసాద్ గురూజీ గారు గిరిజన మత్స్యకార ప్రాంతాల్లో హైందవ సంస్కృతిని పెంపొందించి చేయాలా, ఆ ప్రాంతాల్లో దేవాలయాల నిర్మాణం, ఉన్న దేవాలయాల్లో ధూప దీప నైవేద్య కార్యక్రమాల్ని నిర్వహించాలంటే సరిపడినంది మంది బ్రాహ్మణ పండితులు దొరకని సందర్భంగా ఆయా ప్రాంతాల్లో ఉన్న తెగలు ఏవైతే ఉన్నారో ఆ గిరిజనులకి, మత్స్యకారులకి, అలాగే దళిత వాడల్లో ఉన్న దళితులకి అర్చకత్వ శిక్షణ ఇవ్వటం ద్వారా ఆ ప్రాంతాల్లో ధూపదీప నైవేద్యాలు కడిగే రకంగా హైందవ సనాతన ధర్మాన్ని ఆ ప్రాంతాల్లోకి తీసుకెళ్లే విధంగా ఆలోచనలో భాగంగా ఇక్కడ
శంకరమఠం సార్,
భీమవరం శంకర మఠం శారదా శారదాపీఠంలో నలభై మంది శిక్షార్థులకి, గిరిజన శిక్షార్థులకి ఇక్కడ అర్చకత్వ శిక్షణ ఇవ్వటం జరిగింది.
శంకరమఠం.
ఈ ముగింపు కార్యక్రమంలో భాగంగా నేను పాల్గొనటం జరిగింది. ఇక్కడ నేర్చుకున్న ఈ గిరిజనులు వీళ్ళ వస్త్రధారణ, ఈ అలంకరణ చూసినప్పుడు మంచి బ్రాహ్మణ పండితులుగా ఇప్పటికే వీరిలో ఒక వర్చస్సు కనపడుతుంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ గిరిజన వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ చోట్ల ఈ సనాతన సనాతన ధర్మాన్ని పెంపొందించే దిశగా, అలాగే ఉన్న దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు వీరి ద్వారా సాధించటం ద్వారా, ఒక ధర్మాన్ని బోధించడం ద్వారా శాంతిని సమాజంలో నెలకొల్పాల. ధర్మాన్ని మనిషి మర్చిపోయినప్పుడు మాత్రమే అశాంతి వస్తుంది. దీని కారణంగానే ఈ సమాజంలో ఉన్న రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వరకట్న బాధితులుగా కొంతమంది మహిళలు రావటం కానీ, అలాగే స్త్రీలని వేధించే కార్యక్రమాలు కానీ, అలాగే ఎదుటి వ్యక్తులను మోసగించే కార్యక్రమాలు కానీ, అలాగే దెబ్బలాట్లు కానీ, కొట్లాట్లు కానీ, అవమానపరుచుకునే కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా ధర్మాన్ని తప్పిన కారణంగా, మనుషులు ధర్మాన్ని మర్చిపోయిన కారణంగా వచ్చే కార్యక్రమాలు కనుక ఈ సనాతన హైందవ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటం ద్వారా, దైవభావన పెంపొందించటం ద్వారా శాంతి కలిగే దిశగా ఈ రాష్ట్రాన్ని మార్చాలనే ఒక ఆలోచనలో భాగంగా ప్రసాద్ గురూజీ తీసుకున్న ఈ సంస్కారవంతమైన ఈ కార్యక్రమం ఇది ఈ ప్రజల్లో చైతన్యాన్ని కలిగించే దిశగా తీసుకునే ఈ కార్యక్రమం తప్పనిసరిగా దిగ్విజయం కావాలని నేను కోరుకుంటూ, అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఈ కార్యక్రమానికి సహాయం కావాలని వారు కోరిన పరిస్థితుల్లో తప్పనిసరిగా ధూపదీప నైవేద్యాలు ఏదైతే గిరిజన మత్స్యకార దళితవాడల్లో ఉన్న కార్యక్రమాలు ఉన్నాయో ఇక్కడ జరిగే కార్యక్రమాలు అన్నింటిలో కూడా ధూపదీప నైవేద్యాలకు సంబంధించిన కార్యక్రమాల్లో ప్రభుత్వం తప్పనిసరిగా ప్రోత్సహిస్తుందని కూడా నేను మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించి ఇంతమంది శిక్షార్థులను తీసుకొచ్చి వారిని తయారు చేసి సమాజంలోకి పంపుతున్నందుకు ఈ వశిష్ఠ సేవాశ్రమానికి నేను హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.